M Sudarshan Reddy and friends, D Rangapuram గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 18వ జతగా. ఆ తదుపరి డ్రాలో 19వ జత వారు బయలుదేరావాల. మొదటి 300 అడుగుల దూరాన్ని 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 సన్నిధిలో ఈ వేళ రెండు రెండు పళ్ళ విభాగం పూర్తి చేసుకుని రేపటి రోజున 6 పళ్ళ విభాగం మొదటి బహుమతిగా 30,000 రూపాయలు, రెండవ బహుమతిగా 20,000 రూపాయలు, మూడవ బహుమతిగా 10,000 రూపాయలు, నాలుగవ బహుమతిగా 5,000 రూపాయలు, ఐదవ బహుమతిగా 3,000 రూపాయలు, ఆరో బహుమతిగా 2,000 రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. ఆరు పళ్ళ ఎద్దుల జత యజమానులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. M Sudarshan Reddy and friends, D Rangapuram గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 19వ జత వారు బయలుదేరావాల. జరికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో బి పెద్దిరెడ్డి గారు, దేవరమండ, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా బయలుదేరావాలి మీరు. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 19వ జత వారు దేవరబండ వాళ్ళు బయలుదేరావాలా. 20వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కొమ్ము రంగప్ప గారు, వెదురూరు గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారి కూడా సిద్ధంగా ఉండాలా. ఆ తదుపరి డ్రాలో 21వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
చాలు చాలు.
అలా 19వ జత వారు బయలుదేరావాలా?
వాళ్ళకి ఇద్దాం, మంచి గ్లాస్ ఇద్దాం.
బి పెద్దిరెడ్డి గారు, దేవరబండ గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా?
ఆ మంచికి ఇద్దాం. ఆ మంచికి ఏమో అది ఆడినాడు, ఆ మంచి ఆడ నిలబడినాడు చూడు. ఆ పచ్చంగా అయిపోయినాయి, పిల్లలు ఉన్నారు ఇక్కడ.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. అలా 19వ జత వారు బయలుదేరాల. జరిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో బి పెద్దిరెడ్డి గారు, దేవరబండ, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా? ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. M Sudarshan Reddy and friends, D Rangapuram గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాడలేని గమనించారా? 19వ జిల్లా దేవరబండ వాళ్ళు 20వ జత వరకు కూడా సిద్ధంగా ఉన్నారా? బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కొమ్ము రంగప్ప గారు, వెదురూరు గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉన్నారా? ఆ తదుపరి డ్రాలో 21వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? సుంకప్ప గారు, తొండపాడు, గుత్తి మండలం, అనంతపురం జిల్లా కంబైన్ ఎస్ చిరంజీవి గారు, ఎర్రగుడి, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా? ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. M Sudarshan Reddy and friends, D Rangapuram గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. అలా 19వ జత వారు కాడిగడ్డలో వచ్చి 20వ జత వారు సిద్ధంగా ఉండాలా? ఆ తదుపరి డ్రాలో 21వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా?
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం 2 నిమిషంలో ఉన్నది. మీరు ఆరవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో. ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళాలా, తిరగాల. 95 అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. అలా 19వ జత వారు ఆలస్యం చేస్తున్నారు. ఖాళీ సిద్ధంగా ఉండాలా. 20వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కొమ్ము రంగప్ప గారు, వెదురూరు గ్రామం, పామేడు మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. 21 రోజుల వారు కూడా సిద్ధంగా ఉండాలా. జత అయిపోయినట్టే జత సిద్ధంగా రావాలన్నయ్యా, సహకరించాలన్నయ్యా మాకు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం 50 సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి 95 అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు.
సమయం 30 సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని ఆరవ స్థానంలో. సమయం 20 సెకండ్లు. అన్న టేపు కావాలా? టేపు అన్న కమిటీ వస్తున్న టేపు. అన్న కమిటీ వాళ్ళు టేపు తీసుకోవాలా? M Sudarshan Reddy and friends, D.రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి చేత 3319 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. 3319 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.